నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, ఇన్స్టెంట్గా మనీ రావడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా? అంటే మా డబ్బులన్నీ బయట వాళ్ళ దగ్గర ఉన్నాయి, మాకు అవసరమైనప్పుడు డబ్బు ముట్టట్లేదు మమ్మల్ని, మాకేమో ఇప్పుడు అవసరం వెంబటే డబ్బులు అవసరం ఉంది, ఏదైనా పని మొదలు పెడదామంటే డబ్బులు రావట్లేదు చేతిలోకి అనుకునే వాళ్ళకి ఇన్స్టెంట్గా మనీ వచ్చే అవకాశం ఉందా?
ఎస్
అలాంటి వాళ్ళకి రెమెడీ ఉందా ఏమైనా?
ఎస్ చెప్దాం, నేను చెప్దాం. ముందు మనకు మన యొక్క ఆఫర్స్ గురించి చెప్దాం. కిరణ్ టీవీ ఆఫర్ నడుస్తుంది మనకి సిక్స్ డబల్ నైన్తోని మనకు జన్మకుండల రిపోర్ట్ ఉంది. సో దాన్ని తీసుకోండి. మీకు ఏ నెంబర్ మిస్ప్లేస్ అవుతుంది, ఏ నెంబర్ మీకు కావాలి, ఏ నెంబర్ మీకు యాడ్ ఆన్ చేసుకుంటే మీకు చాలా అద్భుతంగా దూసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ కూడా వివరించేది మీకు జన్మకుండల రిపోర్ట్. దాంట్లో మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క mobile numbers, bank account numbers మరియు వెహికల్ నెంబర్, మ్యారేజ్ డేట్ ఇవన్నీ కూడా డీకోడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు మనకి న్యూమరాలజికల్ కోర్సు కూడా మనం ఫౌండేషన్ జస్ట్ నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు రూపాయలకి ఫౌండేషన్ కోర్స్ ఇస్తున్నాం. ఇది పదిహేను రోజుల్లో కంప్లీట్ అయ్యిద్ది. వన్ అవర్ డైలీ టైం ఇవ్వాలి. ఇది కూడా మీకు చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది. న్యూమరాలజికల్ చేంజెస్ ఎక్కడెక్కడ జరిగినాయి, మీకు ఎలా జరిగినాయి, అసలు మీకు జరిగినాయా లేదా, ఎలా జరిగితే ఏం ప్రభావం ఉందనేది మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.
తప్పకుండా గురుగారు, ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం.
Yes <laughs>
ఇన్స్టెంట్గా మనీ మా దగ్గరకు వచ్చేయాలి అన్న వాళ్ళకి ఒక మంచి రెమెడీ తెలియజేయండి.
yes రైట్. ఇన్స్టెంట్ మనీ అంటే మీకు స్టక్ అవుతుందంటేనే మీ నెంబర్లు ఏయో దూరం అవుతున్నాయి అని అర్థం మీకు లైఫ్లోనే.
లైఫ్లోనే
వాస్తవంగా మీ దగ్గర నుంచి డబ్బులు పోతున్నాయి అంటే కూడా కష్టమే. మీరు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీ డబ్బులన్నీ బయట స్టక్ అవుతున్నాయి అని అంటే ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పయా,
మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై.
ఇరవై ఒకటి ముప్పయా ఈ డేట్లో కన్నా మీరు జన్మించారా ఏంటి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకనంటే మీది గురు నెంబర్ అంటారు. ఎక్కడైతే మీరు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో జన్మిస్తారో ఇది బృహస్పతి నెంబర్, గురు నెంబర్. ఈ నెంబర్లో కనుక మీ జన్మ డేటు ఉండి మీరు డబ్బులతో ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తున్నారనుకోండి, మీరు తప్పు చేస్తున్నట్టు అర్థం. ఎందుకంటే మీ మీ డబ్బులు బయట స్టక్ అయిపోతూ ఉన్నాయి కంటిన్యూగా. మీరు ఇచ్చిన డబ్బులు అసలు తిరిగి రావట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది.
అవును అవును
మీ దగ్గర డబ్బులు వస్తున్నాయి, మీరు ఎటో ఇస్తున్నారు, అక్కడ ఆగిపోతున్నాయి, అవి మీ దగ్గర రావట్లే.
అవును, చాలా మందికి ఫేస్ చేస్తూనే ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్.
ఎస్ చేస్తున్నారు. ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, అసలు మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి ఒక్కసారి చూడండి. ఎందుకనంటే ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ మూడవ తారీఖు, పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటవ తారీఖు, ముప్పైవ తారీఖు నాడు కనుక మీరు జన్మించి ఉంటే ఈ నాలుగు డేట్లల్లా మీరు దయచేసి డబ్బులతో ట్రాన్సాక్షన్ చేయకండి.
హ్మ్, హ్మ్. చేయకండి. హ్మ్.
ఎస్, డబ్బుల్ని మీరు ఇతరులకు ఇవ్వకండి. డబ్బులతో ఫైనాన్స్ వ్యాపారం చేయకండి. డబ్బులతో వడ్డీ వ్యాపారం చేయకండి.
హ్మ్.
ఆ డబ్బుతో రియల్ ఎస్టేట్ చేయకండి.
హ్మ్.
ఆ డబ్బులతో బయింగ్ సెల్లింగ్ చేయకండి. చేస్తే మీరు ఇరుక్కొని పోతారు. ఆ డబ్బులు మీకు వాపస్ రావు. అదే మెయిన్ కారణం. ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు నిజంగా ఫైనాన్స్ నడిపిస్తున్నారా? ఆ నెంబర్ మీ దగ్గర ఉందా లేదా? లేకపోతే మీరు చేస్తే కష్టం.
హ్మ్, హ్మ్.
ఓకేనా? సో కాబట్టి ఇదొక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఆ తర్వాత మీరు ఎలా చేయాలనేది నేను చెప్తాను.
హ్మ్.
రైట్?
హ్మ్.
ఇది ఒక్కసారి మీరు చేసుకుంటే మీకు స్టక్ డబ్బులు స్టక్ అని అనేది తెలుస్తుంది.
అవును.
ఆ తర్వాత మీరు ఒకవేళ మీకు
అలాంటి వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉందంటారా?
ఎస్ రెమెడీ, మెయిన్ రెమెడీ వచ్చేసి మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇరుక్కపోయిన డబ్బులు ఇరుక్కపోయినాయి ఆల్రెడీ.
అవును.
సో అవి వచ్చే పరిస్థితి లేదు మనకి. దానికి రెమెడీ మనం ప్లాన్ చేద్దాం. మరీ డబ్బులు ఇవ్వకండి మీరు ఇక. ఎందుకంటే మీరు ఇస్తే తిరిగి రావు, మీరు ఇస్తే తిరిగి రావు, అంతే ఇక.
ఓకే. హ్మ్.
మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కావాలంటే మీరు ఏది ఇచ్చినా తిరిగి రాదు, డబ్బులే కాదు, ఏది ఇచ్చినా తిరిగి రాదు.
అయ్యో. ఆ, ఆ.
ఏ వస్తువు ఇచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ మీ మొబైల్ మీ ఫ్రెండ్కి ఇచ్చారు, సరే కొన్ని రోజులు వాడుకొని ఇరా అన్నట్టుగా, అది తిరిగి రాదు. రైట్? పెన్ ఇచ్చారు, తిరిగి రాదు. బుక్ ఇచ్చారు, తిరిగి రాదు.
హ్మ్.
మీరు ఏది ఇస్తే అది.
అంటే మూడు ఇరవై ఒకటి ముప్పై పన్నెండు.
ముప్పై మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై.
హ్మ్.
ఇది బృహస్పతి నెంబర్, గురు నెంబర్. గురువు ఎప్పుడు ఇయ్యటమే తప్పే తీసుకోవటం.
వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్స్ మ్యాటర్లో.
జాగ్రత్తగా ఉండాలి. జబ్ డబ్బుల జోలికి పోవద్దు. డబ్బుల జోలికి పోతే వీళ్ళకి జబ్బులు వస్తాయి. డబ్బుల జోలికి పోయారనుకోండి వీళ్ళు, వీళ్ళకి జబ్బులు వస్తాయి. బీపీ వస్తుంది, హై బీపీ వస్తుంది. ఓకేనా? ఆ టెన్షన్ తట్టుకోలేక షుగర్ వస్తుంది, ఆ టెన్షన్ తట్టుకోలేక ఓవర్ వెయిట్ వస్తుంది.
హ్మ్.
నానా రకాల ఇబ్బందులు పడాలి, నానా రకాల చికాకులు పడాలి. అవసరమా మీకు? అనవసరంగా. మీరు చేయాల్సిన పని ఏంది, మీరు చేస్తున్న పని ఏంది? మీరు విద్యా బోధన మాత్రమే చేయాలి, విద్య సంబంధిత సేవ మాత్రమే చేయాలి. మీరు జ్ఞానాన్ని ప్రసాదించాలి, జ్ఞానాన్ని ఇవ్వాలి ఎదుటోళ్ళకి. మీరు ఎంత జ్ఞానం ఇస్తే మీకు ఇంకా అంత జ్ఞానం ఎక్కువ వస్తుంది. ఆ జ్ఞానాన్ని సంపాదించుకునేది పోయి జ్ఞానాన్ని ఇవ్వాల్సింది పోయి డబ్బుల వ్యాపారం చేశారు, డబ్బులు ఇచ్చారనుకోండి, అంతే.
తప్పకుండా గురుగారు. ఆ, అంటే వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే రెమెడీ ఏదైనా
అస్తం గతం గత. ఎస్, దానికి రెమెడీ చెప్దాం. మీకు చాలామంది నా దగ్గర కేసులు బాగా పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. సో వీళ్ళందరి కోసం మనం
వీళ్ళే కాకుండా ఇంకా డేట్ ఆఫ్ వేరే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు కూడా ఇలాంటి సమస్యలతో ఇరుక్కుని ఉంటారు.
అవునవును
సో వాళ్ళకు కూడా మీరు ఏమైనా రెమెడీ చెప్తారా?
ఖచ్చితంగా చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం. చాలామంది చెప్పాము, కొంతమంది సాధిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, ఆహ్లాదకరంగా చాలా ఫీల్ అవుతున్నారు, thanks చెప్తున్నారు ఫోన్ చేసి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఫర్దర్గా ఇప్పుడు ఇప్పుడు జరిగిపోయింది వదిలిపెట్టండి.
హ్మ్.
ఇక ఇప్పటి నుంచి మీరు ఎవరికి ఏమి ఇయ్యకండి, ఓకేనా? ఏదైనా మీకు తెలిస్తే చెప్పండి, వాళ్ళు తీసుకుంటారు దాన్ని, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఏదైనా వస్తువు రూపేణ మాత్రం మీరు ఎవరికి ఏమీ ఇవ్వకండి, ఇస్తే మీకు చాలా ఇబ్బంది అయింది.
తప్పకుండా గురుగారు, thank you.
ఇక మీకు చాలా ప్రాబ్లం జరగకుండా ముందు జాగ్రత్త తీసుకుంటే అయిపోద్దిగా. అందుకనే సో డబ్బులు ఇచ్చి జబ్బులు తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, అద్భుతంగా జీవితాన్ని గడపండి. Thank you.
Thank you గురుగారు. చూసారు కదా, గురువుగారు అన్నట్టు డబ్బులు ఇచ్చి జబ్బును కొని తెచ్చుకోకండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారి ద్వారా ఆ రెమెడీస్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.